జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. మన Haindava Sainyam గిరిజన ప్రాంతంలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నామో, ఎక్కడ ఏ గ్రామంలో విగ్రహ ప్రతిష్టలు విగ్రహ ప్రతిష్ట చేసామో, నిర్వహించామో, ఎంతమందిని క్రైస్తవ మతంలోంచి హిందూ ధర్మంలోకి తీసుకొచ్చామో ఒకసారి ప్రతి ఒక్కరికి తెలియాలి కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియోని చూసి మేము చేస్తున్న కార్యక్రమాలు నచ్చినట్టయితే మాకు సపోర్ట్గా నిలబడండి. మేము ఇంకా మరిన్ని విజయాలు సాధిస్తాకి మీ అందరి సపోర్టు కావాలి, అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం గ్రామంలో సీతారామచంద్రమూర్తి సమేత లక్ష్మణస్వామి ఆంజనేయ స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించి ఆ గ్రామంలో అక్కడున్న ముప్పై కుటుంబాలని హిందూ ధర్మం వైపు నడిపిస్తూ మేము చేస్తున్న మొదటి ప్రయత్నం అది. అక్కడి నుంచి ఆ గ్రామంలోనే భజన బృందాన్ని తయారు చేసి ఆ భజన బృందం ద్వారా ప్రతి వారం అక్కడ భజనలు చేస్తూ పక్క గ్రామంలో ఎక్కడైనా విగ్రహ ప్రతిష్ఠ ఉన్నా ఆ గ్రామం నుంచి మా సభ్యులు వెళ్ళి అక్కడ భజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాంటి వారికి ఆ భజన బృందాలకు కూడా మేము యూనిఫాము అలాగే భజన తాళాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి కాషాయ జెండా కార్యక్రమం అంటే ప్రతి ఒక్క ఇంటి పైన మన హనుమంతుడి యొక్క ధ్వజం ఎగరాలని ప్రతి ఇంటి పైన గ్రామంలో శ్రీరామ నామస్మరణతో ప్రతి ఇంటిపైన కాషాయ జెండా కట్టుకుంటూ, అలాగే రాజవొమ్మంగి మండలంలో కిర్రాబు గ్రామంలో శివలింగం, అలాగే కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, నందీశ్వరుడి విగ్రహాలు ప్రతిష్ఠించి అక్కడ కూడా చుట్టుపక్కల పది గ్రామాలకు శివదర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే రాజవొమ్మంగి మండలంలోని సిలుకుదార అనే జలపాంత జల జల ప్రాంతం ఆ సమీపంలో జలపడే ఆ ప్రాంతంలో అక్కడ ఆ ప్రాంతంలో అక్కడ మనం శివలింగం ప్రతిష్ఠించి కొండ మీదకి అమాయకులు గిరిజనులు అది అరటన్ను బలువున్న శివలింగాన్ని కూడా అవలేలగా మోసుకెళ్ళిపోయిన భక్తి చాటుకున్న గిరిజనులు. ఇలాగ అనేక గ్రామాలు, ఒకటి కాదు రెండు కాదు. అడ్డతీగల మండలం కల్లుమావిడి అనే గ్రామంలో కూడా సీతారామచంద్రమూర్తి సమేత విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ఇలాగా వైరామవరం, మంప, అల్లూరి సీతారామరాజు నివసించే ప్రాంతం, అల్లూరి సీతారామరాజు పట్టుబడిన గ్రామమైన మంప గ్రామంలో కూడా మొన్నే ఒక నెల రోజుల కిందటే సీతారామచంద్రమూర్తి సమేత లక్ష్మణ స్వామి ఆంజనేయ స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించి ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాల నుంచి ఆ గుడి ఖాళీగా ఉంటుంటే అదే ఆ గుడిలో విగ్రహాలు ఇచ్చి విగ్రహ ప్రతిష్ట నిర్వహించడం జరిగింది. అంటే ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇదంతా దాతల యొక్క సహకారంతో Haindava Sainyam అనేక గ్రామాలు. అలాగే క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వారిని తెలుసో తెలియకో పాపం అమాయకమైన గిరిజనుల్ని ఈ పాస్టర్ల కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎంతోమందిని మతం మార్చిన వాళ్ళని జీకే వీధి మండలం అంటే గుడుం కొత్త వీధి మండలం అంటారు. అక్కడ చిన్న అగ్రహారం, పెద్ద అగ్రహారం, నల్లబిల్లి, కునుకూరు, కన్నవరం అనే గ్రామాల్లో దగ్గర దగ్గరగా రెండు వందల మందిని మనం మన సనాతన ధర్మంలోకి తీసుకొచ్చి నూతన వస్త్రాలతో వారిని సత్కరించి వేద మంత్రాలతో మళ్ళీ మన ధర్మంలోకి తీసుకురావడం తీసుకురావడం జరిగింది. ఇలాగ అనేక కార్యక్రమాలు మోపులనగా, పగలనగా, కొండలనగా, కోనలనగా అంత ఘాటిల్లో కూడా వెళ్ళి Haindava Sainyam టీంతో అనేక మంది నాకు సపోర్ట్గా నిలబడ్డారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మేము ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలంటే ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్గా నిలబడండి. Haindava Sainyam చేసే కార్యక్రమాలు మీకు నచ్చినట్టయితే మీ వంతు కూడా ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరుతూ నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై శ్రీరామ్.